ఒక వ్యక్తి హృదయంలో నుండి దేవుడు తొలగించబడితే ఆ వ్యక్తిలో ఉన్న సంతోషము తొలగించబడుతుంది. సంతోషము నిస్సంతోషమవుతుందంట. ఆనందంగా ఉన్న ముఖం ఏమవుద్దంట? మాడిపోద్దంట. దిగులు మొదలవుద్దంట ముఖంలో. అర్థమవుతుందా? నాట్యాలు ఉండవంట, వాయిద్యాలు ఉండవంట, సంతోషకరమైన నవ్వులు ఉండవంట ఇంట్లో. కానీ మీ జీవితంలో దేవుడు నిత్య సంతోషం ప్రభు అనుగ్రహించునుగాక. వారి తలల మీద నిత్యానందముండును అంటాడు యెషయా భక్తుడు. ఎక్కడైనా చదివారా మీరు ఆ మాట? ఎవరి తలల మీద ఉంటుందంటే విమోచించబడిన వారి తలల మీద, యెహోవా చేత విమోచించబడిన వారి తలల మీద ఎల్లప్పుడూ కూడా ఏముంటుందంట? గొప్ప ఆనందం. యెషయా గ్రంథంలో తీయండి, యాభై ఒకటో అధ్యాయము పదకొండవ వచనం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సియోనునకు తిరిగి వచ్చెదరు.
సంగీతనాదముతో సీయోనునకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము
నిత్య సంతోషము వారి తలల మీద ఉంటుంది.
వారి తలల మీద ఉండును. వా-
హల్లెలూయా. నువ్వు గృహం కట్టుకుంటే నీ గృహంలో నిత్యము సంతోషం ఉంటుందంట. నీకు ఉద్యోగం వస్తే ఆ ఉద్యోగంలో నిత్యము సంతోషం ఉంటుందంట. వ్యాపారాన్ని మొదలు పెడితే ఆ వ్యాపారంలో నిరంతరము సంతోషం ఉంటుందంట. దేవుని బిడ్డలారా, ఈ విధంగా దేవుని చేత విమోచించబడిన వారి తలల మీద నిత్యానందం ఉంటుంది. లేదు దేవుని బిడ్డ దేవునికి విరోధంగా జీవిస్తే దేవుడు అంటున్నాడు కదా, నీ సంతోషము నిస్సంతోషం. No happiness, no joy. ఏముండాలి మనలో? ఎప్పుడు కూడా నిత్య సంతోషం అనేది ఉండాలి. కొంతమంది పెళ్ళి అవుతుంది కానీ అయిన వారానికే ఆ సంతోషం అంతా పోతుంది. వచ్చిన కోడలను బట్టో అల్లుని బట్టో ఏంటో కానీ మొత్తానికి. అర్థమవుతుందా? కొంతమంది ఇల్లు కట్టుకుంటారు కానీ ఓపెన్ చేసిన కాసేపు దాకా ఉండదు సంతోషం. ఏదో ఒక బాధ, ఏదో ఒక బాధ. కొంతమంది విత్తనం విత్తుతారు కానీ పొలంలో పంట పండేసరికి ఏదో ఒక తెగులు వచ్చేసి దాన్ని తినేయటం, రైతులు ఆత్మహత్య చేసుకోవడం, అయ్యో అప్పులు చేసి నేను ఈ పొలాన్ని పండించానే అని సంతోషం ఆవిరైపోవటం మనం చూస్తాం. కొన్ని సంతోషాలు దుఃఖంగా మారిపోతూ ఉంటాయి. కానీ దేవుడు అంటాడు, మీ తలల మీద ఏముంటుందంట? నిత్యమైన ఆనందం, ఎటర్నల్ జాయ్. దేవుని బిడ్డ, కాబట్టి దేవుడు తొలగించబడితే ఏమవుతుంది? మొదటిగా మన సంతోషం తొలగిపోతుంది. న్యాయాధిపతుల గ్రంథం పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
ఆమె తన తొడల మీద
దెలీలా సంసోనుని తన తొడల మీద నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి
అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడలను క్షౌరము చేయించి
తల మీద ఏడు జడలను కూడా క్షౌరం చేయి. ఏడు జడలు ఉన్నాయంట ఆయనకి, ఎంత జుట్టు ఉందో చూడండి. వెళ్ళి దెలీలా తొడ మీద నిద్రపోయాడంట. చదువమ్మా, ఇంకా కింద చదువమ్మా.
అతని బాధించుటకు మొదలుపెట్టెను.
అతన్ని బాధించుటకు మొదలు పెట్టెను.
అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను.
అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. కారణం ఏంటి? సంసోను నుండి బలము తొలగిపోవడానికి కారణం ఏంటి? దేవుడు తొలగిపోయాడు ఆయనలో నుండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా. అతిశయపడమాకు, గర్వించమాకు, నీ బలం ఏ పాటిది? ఓ ఎగిరెగిరి పడమాకు, నీ బలం ఏ పాటిది? దేవుడు నీలో నుండి తొలగిపోతే నీ బలము తొలగిపోతుందంట. చిన్నప్పటి నుండి రోగాలతో ఉండేవాడిని అలా దేవుడు బలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. కొంతమంది అట్లా కాదు, ముందు బలంతో ఉంటారు చిన్నప్పటి నుండి, తర్వాత తర్వాత అనారోగ్యాల పాలైపోతారు, శక్తి అంతా పోతుంది. ఏది బెటర్ అండి? ఇదే బెటర్ కదా. చిన్నప్పటి నుండి రోగాలు ఉన్నా సరే పెద్ద అయినాక దేవుడు ఆరోగ్యం ఇస్తే అది మంచిది. చిన్నప్పటి నుండి ఆరోగ్యంగా ఉండి వయసు రాగానే బలం తగ్గిపోతే ఇదేం మంచిది? ఏ పని చేయలేక, ఎక్కడికి వెళ్ళలేక, నీరసంగా కూర్చుంటే పడుకోలేక, పడుకుంటే కూర్చోలేక, లేస్తే కూర్చోలేక. ఏమండి, దేవుడు నీకు బలం ఇస్తాడు. దేవుడు నీతో ఉంటే, నీతో ఉంటే దేవుడు నీకు బలం ఇస్తాడు. నీ కార్యక్రమాలు చక్కగా నిర్వర్తించుకుంటావు. దేవుడు నీకు బలం ఇస్తే నీ పనులు నువ్వు చేసుకుంటావు. దేవుడు నీకు బలం ఇస్తే అన్నిటిలో ముందుకెళ్తావు. బలము తొలగిపోతే నీ పరిస్థితి ఏంటి దేవుని బిడ్డ? ఎందుకు సంసోన్లో బలము తొలగిపోయిందంటే సంసోన్లో నుండి దేవుడు తొలగిపోయాడు. ముందు పరిశుద్ధాత్మ అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. దేవుని ఆత్మ ఆయనను విడిచి వెళ్ళిపోయింది. పరిశుద్ధాత్ముడు ఆయనను విడిచి వెళ్ళిపోయాడు. అందరూ స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా చెప్పాలి, గట్టిగా హల్లెలూయా. తొలగిపోయింది సంసోన్లో నుండి.
అర్థమైందండి? ఏం చేసిందంటే శుభ్రంగా మంగళ మంగళ పని చేసి ఆయన పిలిచి, క్షౌర పని చేసి ఆయన పిలిచి, రారబ్బాయి ఈ ఏడు జడల జుట్టు కూడా మొత్తం తీసి పడేసి. దేవుడు వాస్తవానికి మన జుట్టులో ఏం బలం ఉండదు, బలం ఉండదు, ఉంటుందా? ఏమా ఉండదు. సంసోనికి ఆయన జుట్టులో పెట్టాడు బలం. జుట్టు పెరగని కత్తిరించమాకు అన్నాడు దేవుడు. ఎంత పెరిగితే నీకు అంత బలం అన్నాడు దేవుడు. క్షౌరపు కత్తి రాని మాకు, నువ్వు అభిషేకించబడిన వాడివి, నాజీరు చేయబడిన వాడివి, ప్రత్యేకించబడిన వాడివి, అది రాని మాకు నీ దగ్గరికి అని దేవుడు ముందుగానే చెప్పాడు సంసోనికి. అది ఉన్నంతకాలం నేను నీతో ఉంటాను సంసోన్, నీతో నేను ఉంటానయ్యా. ఆ బలం ఏ మనుషులకు ఉండదు. నేను నీతో ఉంటే నీకుండే బలం ఏ మనుషులకు ఉండదు. నేను నీతో ఉంటే ఫిలిష్తీయుల సర్దార్లు కూడా బలం ఉండదు. నేను నీలో ఉంటే ఎవడు నిన్నేం చేయలేడు, నీకు అంత బలం ఉంటుందని దేవుడు చెప్పాడు. అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, ఈ రోజున మందు తాగుతున్నారు, పిల్లలు పెళ్ళి వచ్చేసరికి పిల్లలకి కట్నం దాచిపెట్టలేకపోతున్నారు, పెళ్ళి పనులే చేసుకోలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటున్నారు చాలామంది. లేగలేడు, కూర్చుంటే లేగలేడు, లేచితే కూర్చోలేడు. కారణం ఏంటయ్యా అంటే బలం అంతా పోగొట్టుకున్నాడు. పిల్లకి పెళ్ళి ఎవరు చేస్తారు? ఎవరో బాబాయిలు ఉన్నారు, పెదనాన్నలు ఉన్నారు. ఈయన ఉన్నాడు కానీ ఈయన వల్ల ఏం కాదు, బలం లేదు, శక్తి లేదు, ఏమీ చేయలేడు, రూపాయి తేలేడు. అలాంటి జీవితం ఎందుకు? నీ పిల్లలు నీ గురించి చెప్పుకోవాలి, నీ పిల్లలు నీ గురించి చెప్పుకోవాలి, మా డాడీ ఉన్నాడు నాకు అని చెప్పుకోవాలి ధైర్యంగా, మా మమ్మీ ఉంది నాకు అని చెప్పుకోవాలి. అంత బలం దేవుడు నీకు ఇచ్చునుగాక. హల్లెలూయా. బలం అంతా పోగొట్టుకున్నాడు. కొన్ని బలం అంతా పోగొట్టుకుని కొన్నాళ్ళు ఏమన్నా బలహీనుడిగా బ్రతికాడా? బలం పోవడంతో పాటే కొన్ని రోజుల్లోనే ప్రాణం కూడా పోయింది సంసోనికి. కారణం ఏంటంటే దేవుడు తొలగిపోతే అలా ఉంటుంది, జీవితాలు అలా ఉంటాయి. నీకు ఆరోగ్యం ఉండదు, ఏం ఉండదు. దేవుడు నిన్ను విడిచిపెడితే నీ ఆరోగ్యం ఉండదు, ఏముండదు. ఆరోగ్యం ఉన్నప్పుడు అతిశయపడమాక, దేవుడు వదిలేస్తాడేం, జాగ్రత్త. కాబట్టి యెరూషలేమా, నేను నీ యొద్ద నుండి తొలగించబడకుండునట్లు శిక్షకు ఏం చేయాలి? నువ్వు లోబడుము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సంసోను యొద్ద నుండి దేవుడు ఏమయ్యాడు? తొలగిపోయాడు. ఆ మాట ఎక్కడుంది?
అయితే యెహోవా తనను ఎడబాసెనని అతనికి తెలియలేదు
అది అయితే యెహోవా సంసోనును ఎడబాసినని అతనికి తెలియలేదు.
తెలియలేదు.
దేవుడు ఇంకా నాతోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, వేసేస్తా వాళ్ళని రమ్మను ఫిలిష్తీయులను అంటున్నాడే కానీ ఎక్కడున్నాడు? లేడు. అమ్మా, పవర్ ఉంటే ఫ్యాన్ ఏమవుతుంది? గిరగిరా గిరగిరా తిరుగుద్ది. నువ్వు ఎంత స్పీడ్ పెడితే అంత తిరుగుద్ది. పవర్ ఉన్నంతసేపు తిరుగుదా తిరుగుదా? దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. అదే పవర్ లేకపోతే నువ్వు తిప్పాలిగా కర్ర పట్టుకొని, తిరగమ్మా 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 అని చెప్పు తిప్పుతాం. దేవుని శక్తి లేకపోతే అంతే, దేవుని యొక్క బలము లేకపోతే అంతే, ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. అర్థమవుతుందా? మా నాన్నగారు ఎంతో బలంగా ఉండేవాడు మా పెళ్లి టైంలో. అన్నీ ఆయనే దగ్గరుండి మొత్తం అన్నీ చూసుకునేవాడు. అది అలా చేయండి, ఇది ఎలా చేయండి, అందరు గడగడ వణికిపోయేవాడు. భయం ఆయనంటే. ఇంత ఆరోగ్యంగా, బలంగా, భక్తిగా, దృఢంగా ఉండేవాడు. కనుక దేవుని బిడ్డలారా, సంసోనును దేవుడు వదిలిపెట్టేశాడు. ఇంకా చెప్పాలంటే దేవుడు మన యొద్ద నుండి తొలగించబడితే దేవుని బిడ్డలారా, విలాపవాక్యము గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం కూడా చూడండి. విలాపవాక్యము గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం.
సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను,
సీయోను కుమారి సౌందర్యమంతయు తొలగిపోయెను, దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఉన్నారు, వారు బలహీనులై తరుము వారి ఎదుట నిలవలేక పారిపోయిరి.
దాని అధిపతులు మేతలేని దుప్పుల వలె ఉన్నారు, వారు బలహీనులై తరుము వారి ఎదుట నిలువలేక పారిపోయిరి పారిపోయిరి.
సీయోను యొక్క సౌందర్యమంతా తొలగిపోయింది. కారణం ఏంటంటే సియోనులో నుండి దేవుడు తొలగిపోయాడు కాబట్టి. సీయోను అనగా దేవుడు కోరుకొనిన అన్నాడుగా దేవుడు, ఇది నేను కోరుకొనిన స్థానం, ఇక్కడ ఆహారాన్ని నేను నిండారలుగా దీవిస్తాను అన్నాడా లేదా? నూట ముప్పై రెండో కీర్తన పన్నెండు పదమూడవ వచనాన్ని చదువు చదువుతున్నారు చూడండి.
యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు.
నూట ముప్పై రెండో కీర్తన పదమూడో వచనం, యెహోవా సీయోను ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దాన్ని కోరుకొని ఉన్నాడు.
తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము,
దావీదు దినములలో జరిగిన సంగతి ఇది. ఇది నేను, దేవుడు అంటున్నాడు, ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును, ఇక్కడనే నేను నివసించెదను, దాని ఆహారము నేను నిండారులుగా దీవించెదను, దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరిచెదను, దాని యాజకులకు
ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును. ఇక్కడనే నేను నివసించెదను. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను. దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేసెదను.
రక్షణను వస్త్రముగా ధరింపజేసేదను.
దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు.
దానిలోని భక్తులు బిగ్గరగా ఏం చేస్తారంట?
ఆనందగానము చేసెదరు.
ఆనందగానము చేస్తారు. ఇదంతా దేని గురించి? సీయోను గురించి, దాని సౌందర్యం గురించి దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. ఇంకో చోట రాయబడింది, పరిపూర్ణమైన సౌందర్యం ఉందంట సియోనికి. యాభై కీర్తన రెండవ వచనంలోనుంది, పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి యెహోవా ప్రకాశించుచున్నాడు.
పరి
సియోనుకున్న సౌందర్యం ఎలాంటిదంటే పరిపూర్ణమైనది, లోటు లేనిది, కొరత లేనిది, లోపం లేనిది. చదువు చదువుతావమ్మా.
పరి పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి
పరిపూర్ణ సౌందర్యము గల సియోనులో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు.
దేవుడు ప్రకాశించుచున్నాడు. మన దేవుడు వేంచేయుచున్నాడు.
మన దేవుడు వేంచేయుచున్నాడు. సీయోను పరిపూర్ణమైన సౌందర్యము గలదంట. పరిపూర్ణ సౌందర్యం అంటే ఏ లోపము లేదు. సపోజ్ ఒక యవనస్తుడు ఉన్నాడంటే అంతా బాగుండొచ్చు, జుట్టు సరిగా ఉండ ఎక్కువ ఉండకపోవచ్చు. ఒక యవనస్తురాలు ఉందంటే అంతా బాగుండొచ్చు, ఎర్రగా బుర్రగా మంచి హైట్ ఉండొచ్చు, ముక్కేమో చెట్టి ముక్కలాగా ఉండొచ్చు, ఏదో ఒక లోపం ఉండొచ్చు కదా. ఉంటే ఉండవు లోపాలు, ఉంటే ఉండవు. మాట్లాడరు ఏంటి? ఒక్కొక్క అమ్మాయి ఉందంటే అంతా బాగుండొచ్చు, కానీ పొరుతో పళ్ళు తొరిపళ్ళలాగా ఉండొచ్చు పళ్ళు. చెప్తున్నా, సో పరిపూర్ణ సౌందర్యం అంటే మీ అర్థం కావాలంటే మీకు చెప్తున్నా. ఇదంతా చర్చి చాలా బాగుంది కానివ్వండి, ఒక కిటికీ లేదండి అంటే అది పరిపూర్ణం కాదు. ఇల్లు చాలా బాగుంది కానివ్వండి, సీలింగ్ బాగాలేదండి అంటే అది పరిపూర్ణం కాదు. పరిపూర్ణ సౌందర్యం అంటే ఏ లోపము లేకుండా, ఏ కొరత లేకుండా సియోనును దేవుడు అలా దీవించాడు దావీదు దినములలో. దేవుడు కోరుకున్న స్థలం అంట అది. అంటే పరలోకంలో దేవుడు ఉంటాడు, భూమి మీదకి వస్తే దేవుడు ఎక్కడ ఉంటాడంటే సియోనులో ఉంటాడు. ఆయన కోరుకున్న స్థలం అది. అంతగా దేవుడు దాన్ని సౌందర్యం అనుగ్రహించి ఆశీర్వదించాడు. కానీ యిర్మీయా దినములలోకి వచ్చేసరికి ఆ సౌందర్యము తొలగిపోయెను. కారణం ఏంటంటే దేవుడు ఆ పట్టణములో నుండి తొలగిపోయెను.
నీ ఇల్లు చక్కగా సౌందర్యంగా చూడముచ్చటగా ఉందా? నీ పిల్లలు కళకళలాడుతున్నారా? నీ ఇంట్లో అల్లుళ్ళు కోడళ్ళు ప్రియులారా చక్కగా నీ మాట వింటూ ఎంతో చక్కగా ఉందా నీ గృహం? అయితే దేవుడే తొలగిపోతే ఆ ఇంట్లో నుండి ఆ సౌందర్యమే తొలగిపోతుందంట, ఆ కళే దూరం అయిపోతుందంట, ఆ కళే పోతుందంట మనలో నుండి దేవుడు తొలగించబడితే. అర్థమవుతుందా? ఆ సౌందర్యం ఏమైపోయిందంట? ఆకలి ఆకలితో అలమటించిపోయినా ఏట్లాగా మారిపోయిందంట? నక్కల నక్కలు కాదు, దుప్పులు, దుప్పులు, మేత లేని దుప్పుల వలె మారిపోయారండి. మేత లేని దుప్పులు ఎలా ఉంటాయి? తిన్న దుప్పులు బాగా కడుపు నిండా తిన్న దుప్పులు ఎలా? దుప్పు అంటే ఏంటి? దుప్పు అంటే ఏంటమ్మా? దుప్పు అంటే ఏంటి? లేడీ, లేడీ, దుప్పి, జింక ఇవన్నీ ఒకే జాతికి చెంది. దుప్పి బాగా తింటే ఎలా ఉంటుంది? మాట్లాడరు. మీరు ఎలా ఉంటారు? మూడు పూట్ల బిర్యానీ తిని పడుకుని తెల్లారులు అయితే ఎలా ఉంటాయి మీరు మొఖాలు? మూడు రోజులు ఉపవాసం ఉండి అయితే ఎలా ఉంటాయి? సియోను అలా మారిపోయిందంట. మేత లేని దుప్పుల వలె సియోను మారిపోయిందంట దేవుని బిడ్డలారా. దాని సౌందర్యము తొలగిపోయింది. కారణం ఏంటంటే ఆ సియోను సౌందర్యాన్ని బట్టి అతిశయపడింది. యెషయా గ్రంథం రెండో అధ్యాయంలో ఉంటుంది. వాళ్ళ నడక ఎలా ఉంది, వాళ్ళ ఇకిలింపులు సకిలింపులు ఎలా ఉన్నాయి అన్నీ కూడా ఉంటాయి. అన్నీ ఇప్పుడు మనం చదవడానికి టైం లేదు, కానీ మూడో అధ్యాయంలో ఉంటాయి అవన్నీ ఆఖరిలో. కనుక దేవుని బిడ్డలారా, దేవుడు మనలో నుండి తొలగించబడితే మన సౌందర్యము పోతుంది, శారీరక సౌందర్యము పోతుంది, ఆత్మీయ సౌందర్యం కూడా పోతుంది. ఇక నీలో భక్తి ఉండదు, ప్రార్థన ఉండదు, ఆత్మీయత ఉండదు, ఏం ఉండదు, ఏమి ఉండదు. దేవుడు ఉన్నాడా తొలగిపోయాడా ఒకసారి ఆలోచించే. ఇంకా చెప్పాలంటే కొన్ని మాటలు ఉన్నాయి, కానీ రాజ్యము తొలగిపోయిందంట బబులోను రాజైన నెబుకద్నెజరు చేతిలో నుండి దేవుడు తొలగించి వేశాడు. దానియేలు ఏడు పన్నెండులో. ప్రభావం వెడలిపోయిందంట ఏలీ దినములలో. మందసం పట్టబడేసరికి ప్రభావం తొలగిపోయింది. వెడలిపోయిందంటే తొలగిపోయిందని అర్థం. యూదులు కృపలో నుండి తొలగిపోయారంట. గలతీ పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో ఉంది. యూదులు కృపలో నుండి తొలగిపోయారంట, తొలగించబడ్డారంట. దేవుడు తొలగిపోతే దేవుని కృప కూడా మనతో ఉండదండి.
అదవుతుందా? మాటలు ముగిస్తున్నాను. సంతోషము తొలగిపోతుంది, రెండవది బలము తొలగిపోతుంది, మూడవది సౌందర్యము తొలగిపోతుంది, నాలుగవదిగా రాజ్యము తొలగించబడుతుంది, ఐదవదిగా ప్రభావము వెళ్ళిపోతుంది, ఆరవదిగా దేవుని కృప కూడా వెడలిపోతుందంట. కాబట్టి హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు, యెరూషలేమా, నేను నీ యొద్ద నుండి తొలగించబడునట్లు. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. బిగ్గరగా చెప్దామండి, హల్లెలూయా. దేవుడు తొలగించబడకుండా మీతోనే దేవుడు నిత్యము ఉండునుగాక. దానికి మనము లోబడుదము గాక. దేవుని ఆజ్ఞలు ఎవరైతే లోబడతారో, వాక్యానికి ఎవరైతే విధేయులుగా ఉంటారో, వాక్యానుసారంగా నడుస్తారో, దేవుని మార్గంలో ప్రియులారా ముందుకు వెళ్తూ ఉంటారో వారితో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. అర్థమవుతుందా? దేవుడు వారిని చేయి విడువాడు, ఆయన కృప విడిచిపెట్టదు. దేవుని బిడ్డ, నిత్య సంతోషం నీకుంటుంది. దేవుడిచ్చే ఆశీర్వాదాలు నీతో ఉంటాయి. దేవుని యొక్క మహిమ ప్రభావములు నీతో ఉంటాయి. దేవునికి లోబడు. యెరూషలేములే ఉండకుండా దేవుని మాట విను, దేవునికి విధేయత చూపించు, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకో, దేవునికి ఇష్టముగా నువ్వు జీవించు. ఇవన్నీ నీతోనే ఉంటాయి, అవి ఎక్కడికి తొలగిపోవు. కనుక దేవుని బిడ్డ ఆ రీతిగా ప్రభువుకు లోబడదాం, ఆయన ఆజ్ఞలను అనుసరించుదాం, వాక్యానుసారంగా జీవించుదాం, దేవుని సేవకులకి భయపడదాం, దేవుని చిత్తానుసారంగా మనం బ్రతుకుదాం. మనము మన కుటుంబాలు నిత్య సంతోషముతో, మహిమతో, ప్రభావముతో, దేవుని బిడ్డ సకల ఆశీర్వాదాలతో ముందుకు సాగిపోదాం. దేవుడి మాటలు దీవించునుగాక.